Hello friends, welcome to my channel. Friends, ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఈ మ్యాడీ అయితే ఏం డాడ్ ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? ఈ ఫోటోలు ఇంట్లో పెట్టొద్దని చెప్పాను, అయినా ఈ ఫోటోలు ఎందుకు తీసుకొచ్చారు అని మ్యాడీ అయితే దేవాని నాగవల్లిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దేవా, ఇక మీ అమ్మకి ఎంతో ఇష్టమైన తన ప్రాణ స్నేహితురాలు తను కాబట్టి ఇక తను చనిపోయిన రోజు కాబట్టి తనకి ఆర్థికం చేయాలని ఇక ఈ ఫోటో తీసుకొచ్చాను నాన్న అని అనగానే, ఏంటి నాన్న మీ మూర్ఖత్వం కాకపోతే అమ్మ విషయంలో అంత తప్పు చేసిన వాళ్ళని మీరు ఈరోజు ఆర్థికం జరపడం ఏంటి అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక మీ అమ్మ విషయం ఏమో కానీ తను ఇష్టమైన తన ప్రాణ స్నేహితురా స్నేహితురాలని ఆలోచించాను నాన్న అని అనగానే, అయినా ఇక వాళ్ళ కావేరి చనిపోయిన రోజని తన ఫోటో తీసుకొచ్చారు, కానీ చిన్ని ఫోటో ఎందుకు తీసుకొచ్చారు నాన్న అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే చిన్ని ఇక చిన్ని ఫోటో ఎందుకు తీసుకొచ్చానంటే తన పేరు మీదుగా గుడిలో అన్నదానం చేయాలనుకున్నాను, ఇక చిన్నియే తన అమ్మ పేరు మీదుగా అన్నదానం చేస్తుందని ఇక ఆ విధంగా చేయాలని అనుకున్నాను అని అనగానే, మీరు ఇంత మంచిగా ఆలోచించడం నాకు నచ్చలేదు నాన్న, వాళ్ళు మనకి ఎంత ద్రోహం చేశారు అని ఇక మ్యాడీ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మ్యాడీ మాత్రం ఇక ఆ మాటలు మ్యాడీని చిన్నిని ఇక కావేరిని తిట్టడం విని అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటి నాన్న అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని ఆలోచిస్తూ, మామయ్య గారు అసలు మీరు ఎందుకు ఇలా చేశారు, ఆ చిన్ని ఫోటో కావేరి ఫోటో ఎందుకు తీసుకొచ్చారు అని ఇక శ్రియ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోహిత, శ్రియ నీకు అర్థం కావలేదా, ఇక మ్యాడీకి చిన్నిపై కావేరిపై ఎంత కోపం ఉందో మరీ మరీ తెలుసుకునేలా చేశారు అని ఇక లోహిత కూడా అంటూ ఉంటుంది. ఇది ఇట్లుండ బాలరాజ్ అయితే ఇక తన ఆ క్యాలెండర్ చూస్తూ, అవును ఈరోజు కావేరి చనిపోయిన రోజు, ఎలాగైనా చిన్నితో ఈ ఆర్థికం జరిపించాలి, చిన్నికి ఈ విషయం తెలుసో తెలీదో తెలీదు, కానీ చిన్ని ఎక్కడున్నా ఈ విషయం తెలియజేయాలి, ఈరోజు నేను కావేరి ఆర్థికం జరిపించాలి అని ఇక అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే బాబు ఈరోజు డేట్ ఎంత అని అడగగానే ఇక డిసెంబర్ పది అని ఇక రౌడీ అతను చెప్తాడు. అప్పుడే ఇక అది ఆలోచించిన ఇక బాలరాజ్ అయితే ఎలాగైనా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నేను చిన్నితో ఆర్థికం పెట్టించాలి కావేరికి అని ఇక అనుకుంటూ ఉంటాడు బాలరాజ్ అయితే. అప్పుడే ఇక రౌడీలతో ఇక నాకు బాగా బాత్రూమ్ వస్తుంది, ప్లీజ్ అండి నాకు ఈ కట్లు ఇప్పండి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అర్జెంటు అని బాలరాజ్ అనగానే వెంటనే ఇక రౌడీలు ఆ కట్లు ఇప్పేస్తారు. ఇక పట్టుకొని తీసుకొని పోతూ ఉండగా బాలరాజు వాళ్ళని తన్నేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఇక రౌడీ అతను ఇక వెంటనే దేవాకి ఫోన్ చేసి, అన్న ఈ బాలరాజు తప్పించుకు వెళ్ళాడన్నా అని అనగానే ఎలాగైనా వాడిని పట్టుకోవాలరా అని ఇక అంటూ ఉంటాడు దేవా అయితే.
ఇక దేవ ఎలాగైనా ఈ ఆర్థికాన్ని తన భార్య చే తన భార్య ఆర్థికాన్ని తన చేతుల మీదుగా చేయించాలని ఇక ఎలాగైనా బాలరాజుని పట్టుకోవాలరా అని రౌడీలకి చెప్తాడు. ఇక అదేవిధంగా రౌడీలు మాత్రం బాలరాజు కోసం ఇక పరిగెత్తుకుంటూ వెళ్తారు. అదే సమయానికి ఇక బాలరాజు దొరకడంతో బాలరాజుని ఇక మళ్ళీ తిరిగి బంధిస్తారు. దేవా మాత్రం ఇక బాలరాజుతో కావేరికి ఆర్థికం చేయిస్తాడు. ఆ తర్వాత చిన్ని ఫోటో తీసుకువచ్చి ఇది కూడా చూడు నీకు గిఫ్ట్ అని ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలరాజు ఆ ఫోటో చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా ఈ ఫోటో ఏంటి అని అనగానే ఇక మరో సంవత్సరం ఇదే రోజు నీ కూతురుకు కూడా నువ్వు ఆ ఆర్థికం జరిపించాలి అని అలా చేస్తాను చూడు త్వరలోనే అని ఇక దేవా అనగానే ఏంట్రా నా కూతుర్ని చంపేస్తావా, నేను నా కూతుర్ని చంపేస్తుంటే ఎలా ఊరికే చూస్తాను అని చాలా ఆవేశంతో అంటూ ఉంటాడు. నువ్వేమీ చేయలేవు, నీ కూతుర్ని ఆ తర్వాత నిన్ను కూడా చంపేస్తాను అని ఇక దేవా అయితే వార్నింగ్ ఇస్తాడు బాలరాజుకైతే. ఇక బాలరాజు మాత్రం చాలా బాధపడుతూ ఈరోజు కావేరి నువ్వు చనిపోయిన రోజు నేను ఏమీ చేయలేకపోతున్నాను, చిన్నితో ఈ ఆర్థికం జరిపించాలని అనుకున్నాను కానీ నాకు ఇది వీలు కుదరలేదు. ఈ దేవా వల్ల మనం ఎంత బాధను అనుభవిస్తున్నామో నాకు అర్థమైపోయింది. ఏ రోజే దేవా గురించి బయట పెట్టాలో ఆ రోజు బయట పెడతాను అని ఇక అనుకుంటూ బాలరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అటు పక్క మధు అయితే వాళ్ళమ్మకి ఆర్థికం ఇక పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మధు మ్యాడీ మ్యాడీ అయితే చాలా బాధపడుతూ వాళ్ళ ఇంట్లో నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రమీల మ్యాడీ దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న నువ్వు ఇంకా చిన్ని గురించి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావని అర్థమైంది నాన్న. నీకు శ్రీయ అంటే ఇష్టం లేకపోయినా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు అమ్మా నాన్నల కోసమని అర్థమైపోయింది నాన్న. నీ మనసులో బాధ పోవాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. అలా అయితే నీకు ప్రాణంగా ప్రాణ స్నేహితురాల స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళతో చనువుగా సంతోషంగా గడుపు. అలా అయితే నీ బాధ తీరిపోతుంది నాన్న. నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని ప్రమీల అనగానే అప్పుడే ఇక అవును పెద్దమ్మ, నాకు ఇక అసలు పదే పదే తలుచుకుంటేనే భయంగా ఉంది. నేను శ్రీయని పెళ్లి చేసుకోవడం ఏంటి, శ్రీయ నీ నేను ఏ రోజు పెళ్ళి అలా ఆలోచించనే లేదు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అవును నాన్న, నాకు అర్థమైంది నీ పరిస్థితి. చిన్ని మీద కోపంతో నువ్వు శ్రీయ శ్రీయని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావని అర్థమైపోయింది. ఇక నువ్వు ముందుగా ఈ బాధల నుంచి బయటికి రావాలి, నువ్వు ఎప్పటి మ్యాడీలా సంతోషంగా ఉండాలి అని ప్రమీల చెప్పగానే సరే పెద్దమ్మ, ఇప్పుడే నా ఫ్రెండ్ దగ్గరికి నా ఫ్రెండ్ మధు దగ్గరికి వెళ్తున్నాను, కొద్దిసేపు తనతో టైం స్పెండ్ చేస్తే నా మనసులో బాధ తొలగిపోతుంది నువ్వు చెప్పినట్లుగా అని ఇక మ్యాడీ అయితే ప్రమీలకి చెప్పేసి మ్యాడీ అక్కడి నుంచి ఇక మధు వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అప్పుడే మధు వాళ్ళ గేట్కి తాళం వేసి ఉండడంతో అది చూసి పక్కన వాళ్ళని అవును ఈ మధు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి ఏదో కార్యక్రమం ఉందంట, ఈ ఊర్లోనే చెరువు దగ్గర ఆ కార్యక్రమం జరుపుతున్నారంట, అక్కడికి వెళ్ళారు అని ఇక అక్కడున్న వాళ్ళు చెప్పగానే మ్యాడీ సరే అండి అని ఇక అక్కడి నుంచి చెరువు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక మధు మాత్రం తన తల్లి కావేరికి ఆర్థికం జరిపిస్తూ ఉంటుంది. ఇక ఆర్థికం జరిగిపోయాక ఇక మధు అక్కడి నుంచి అన్ని నీళ్ళలో కలిపేసి ఇక అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ అక్కడికి వస్తాడు. మ్యాడీని చూసి మధు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఇలా వచ్చావు, మేము ఇక్కడ ఉన్నామని ఎవరు చెప్పారు మ్యాడీ అని ఇక మధు అంటూ ఉంటుంది. ఇక మీ పక్కన వాళ్ళు చెప్పారు మధు, నీ కోసం నీతో మాట్లాడడం కోసం వచ్చాను, అయినా మీరు ఇక్కడున్నారేంటి అని ఇక మ్యాడీ మధుని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడున్న రూప మాత్రం నా మా నా అక్క చనిపోయిన రోజు ఈరోజు, అందుకే తనకి ఆర్థికం జరిపిస్తున్నాము. ఇక ఎంతగానో ప్రేమించిన ఇక మధు తనకి ప్రాణంగా ప్రేమించుకునేది. మధు అంటే తనకు చాలా ఇష్టం ఉండేది కాబట్టి మధుకి మధు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మా అక్కకి వెనక ముందు ఎవరూ లేరు, అందుకనే ఇలా జరిపిస్తున్నాను అని ఇక అనగానే ఇక మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అవును, నువ్వు చాలాసార్లు చెప్పావు మధు, మీ పెద్దమ్మ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుందని, అలాంటి వాళ్ళకి ఇలా చేయడం చాలా మంచిది మధు అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక ఇంత దూరం వచ్చాను, మీ పెద్దమ్మకి నేను ఒకసారి నమస్కరిస్తాను అని ఇక మ్యాడీ అయితే ఫోటో ముందుకి వెళ్తాడు. అప్పుడే ఇక ఆ ఫోటో అయితే కింద పడిపోతుంది. ఇక మధు, రూప, ఇక అక్కడున్న సుబ్బారావు, చంటి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇక ఆ ఫోటో ఇక అక్కడున్న దీపంపై పడడంతో ఆ ఫోటో తల తల మొత్తం ఇక కాలిపోతుంది. అది చూసిన మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి, నేను రాగానే ఈ ఫోటో మంటలో పడడం అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. మధు, నన్ను క్షమించు మధు, నా వల్లే ఇదంతా జరిగింది, మీ పెద్దమ్మ ఫోటో కాలిపోయింది అని అనగానే అప్పుడే మధు మాత్రం రిలీఫ్ అవుతుంది. ఇక ఈ ఫోటో చూసే మ్యాడీ నేనే చిన్ని అన్న నిజం తెలుసుకునేవాడు. దేవుడి దయ వల్ల ఆ ఫోటో కాలిపోయింది, చాలా thanks అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరేలే మ్యాడీ, ఆ ఫోటో కాకపోతే నీ పెద్దమ్మ ఫోటోలు చాలా ఉన్నాయి అని ఇక మనం ముందుగా ఇంటికి వెళ్దాం పద మ్యాడీ అని ఇక మధు అయితే మ్యాడీని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తుంది. అవును మ్యాడీ, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని మధు అడుగుతూ ఉంటుంది. ఇక మా పెద్దమ్మ మనసులో బాధ పోవాలంటే కొద్దిసేపు నీ స్నేహితులతో గడపమని చెప్పింది. ఇక నీ నువ్వు గుర్తుకు వచ్చి నేను ఇక్కడికి వచ్చాను మధు, నీతో ఉంటే నాకు ఎంత బాధైనా తొలగిపోతుంది మధు, అందుకే ఇక్కడికి వచ్చాను, ఇక నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. సరే సరే మ్యాడీ, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని ఇక మధు మ్యాడీలు అలా మాట్లాడుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక రౌడీలైతే దేవాన బాలరాజునైతే మనం పట్టుకున్నాం, కానీ హాఫ్ టికెట్ని కూడా పట్టుకోవాలి అన్న చెప్పాడు కదా, హాఫ్ టికెట్ గారిని వదిలిపెట్టకూడదు. ఆ హాఫ్ టికెట్ గారి దగ్గర కూడా ఏదైనా సాక్ష్యం ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఆ బాలరాజు తను ఇక్కడ ఇలా కిడ్నాప్ అవుతాడని తెలిసి హాఫ్ టికెట్కి ఇక సాక్ష్యం, ఇక పార్వతిని చంపిన సాక్ష్యం ఖచ్చితంగా ఇవ్వచ్చు. కాబట్టి హాఫ్ టికెట్ ఇక్కడ బయట ఉంటే ప్రమాదం, హాఫ్ టికెట్ని కూడా ఎలా ఎలాగైనా పట్టుకొని బంధించాలి అని ఇక రా ఇక చెప్తూ ఉంటాడు దేవా అయితే రౌడీలకి. అప్పుడే రౌడీలు అన్న చెప్పినట్లుగా హాఫ్ టికెట్ని పట్టుకోవాలరా అన్న, లేకపోతే మనల్ని చంపేస్తాడు, ముందుగా హాఫ్ టికెట్ని వెతుకుదాం పదా, అవును కనిపించినట్టే కనిపించి ఎటో వెళ్ళిపోయాడు అని ఇక వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇక హాఫ్ టికెట్ ఒక చెట్టు దగ్గర నిల్చొని ఉంటారు. ఒరేయ్ అగోద్రా హాఫ్ టికెట్ అని ఇక పరిగెత్తుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఇక మ్యాడీ వస్తాడు. మ్యాడీని చూసి ఒరేయ్ మ్యాడీరా, ఇక దేవా వాళ్ళ కొడుకు, ఇక తను మనల్ని చూస్తే గుర్తుపడతాడు, ముందు మనం పక్కకు వెళ్దాం పదా, ఆ తర్వాత ఆ హాఫ్ టికెట్ని పట్టుకుందాం అని ఇక వెంటనే రౌడీలు ఇక మ్యాడీని చూసి ఇక దాక్కుంటారు. మ్యాడీ మాత్రం ఫోన్లో మాట్లాడుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒరేయ్ ఆ మ్యాడీ బాబు వెళ్ళిపోయారా, పద హాఫ్ టికెట్ని పట్టుకుందాం అని ఇక రౌడీలు అయితే పరిగెత్తుకుంటూ ఇక హాఫ్ టికెట్ కోసం పరిగెత్తుకుంటూ వెతుకుతూ ఉంటారు. అప్పుడే హాఫ్ టికెట్ చాటుగా ఒక పక్క దాచుకుని ఉంటాడు. అప్పుడే ఇక రౌడీలైతే అటు ఇటు చూస్తూ ఉండగా హాఫ్ టికెట్ కనిపిస్తాడు. వెంటనే ఇక హాఫ్ టికెట్ని ఇక ఏంట్రా ఏం చేస్తున్నావురా అని ఇక బాగా చితకబాదుతూ ఉంటారు. నువ్వు మ ఎన్నిసార్లు కిడ్నాప్ చేసినా నువ్వు మాత్రం ఎలా తప్పించుకొని వస్తున్నావో అర్థం కావడం లేదు, నువ్వు ఇంత ఉన్నావు, నువ్వు తప్పించుకొని రావడం ఏంటి అని ఇక హాఫ్ టికెట్ని బాగా కొట్టుకుంటూ ఇక కొడుతూ ఉంటారు. అప్పుడే ఇక మళ్ళీ మ్యాడీ అటువైపుగా వస్తాడు. మ్యాడీ హాఫ్ టికెట్ని బాగా కొట్టడం చూసి ఇక వెంటనే ఇక హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అని గట్టిగా అరుస్తూ అక్కడికి వెళ్తాడు. అప్పుడే రౌడీలు అరే మ్యాడీ మ్యాడీ బాబు మళ్ళీ వస్తున్నాడ్రా, మనల్ని చూస్తే ఖచ్చితంగా మనం ఇంకా దేవా మనుషులం అని తెలిసిపోతుంది అని ఇక రౌడీలు అయితే హాఫ్ టికెట్ని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే ఇక వెంటనే హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ ఏమైంది హాఫ్ టికెట్, అసలు వాళ్ళెవరు, నిన్ను ఎందుకు కొడుతున్నారు అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే హాఫ్ టికెట్ లేదు బాబు, నాకు వాళ్ళెవరో తెలీదు, నేను వస్తూ ఉండగా వాళ్ళు నన్ను పట్టుకొని కొడుతూ ఉన్నారు బాబు, సమయానికి నువ్వు వచ్చావు అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఇక హాఫ్ టికెట్ నీ తలకి బాగా గాయమైంది హాఫ్ టికెట్, నువ్వు ముందుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక బాగా బ్లడ్ కూడా పోతుంది అని ఇక హాఫ్ టికెట్ని అయితే బా ఇక మ్యాడీ అయితే హాస్పిటల్కి అయితే తీసుకొస్తాడు. అప్పుడే ఇక డాక్టర్లు డాక్టర్కి ఇక హాఫ్ టికెట్ని చూపించి ఇక బాగా బ్లడ్ పోయింది డాక్టర్ గారు, ఎలాగైనా తనని ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాలి అని ఇక మ్యాడీ చెప్పగానే వెంటనే ఇక హాఫ్ టికెట్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక డాక్టర్ అయితే బయటికి వస్తాడు. డాక్టర్ గారు హాఫ్ టికెట్కి ఎలా ఉంది అని అనగానే తనకి బాగా బ్లడ్ పోయింది, ఎలాగైనా తనకి బ్లడ్ ఎక్కించాలి అని ఇక అనగానే ఇక వెంటనే ఏ గ్రూప్ బ్లడ్ బ్లడ్ గ్రూప్ అని అనగానే బి పాజిటివ్, నాది కూడా బి పాజిటివే డాక్టర్ గారు, నా బ్లడ్ తనకి ఇవ్వండి అని ఇక అనగానే వెంటనే ఇక హాఫ్ టికెట్కి అయితే మ్యాడీ బ్లడ్ ఇచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత ఖచ్చితంగా తనకి ఇక కోలుకుంటాడు బాబు, మీరేం టెన్షన్ పడకండి అని డాక్టర్ చెప్పగానే ఇక వెయిట్ చేస్తూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఇక తనకి ఏ ప్రాణాపాయ స్థితి తప్పిపోయింది, ఈరోజు నువ్వు బ్లడ్ ఇవ్వకపోతే తన ప్రాణం పోయేది అని మ్యాడీకి ఇక డాక్టర్ చెప్పగానే చాలా సంతోషంగా ఉంది డాక్టర్ గారు, తన ప్రాణాలు కాపాడాలి మీరు అని ఇక అంటూ ఉంటారు. ఇంకా అలా ట్రీట్మెంట్ జరిపించాక కొద్దిసేపటికి ఇక అక్కడి నుంచి నర్స్ వచ్చి బాబు అతనికి మెలకు వచ్చింది, వెళ్ళి మాట్లాడొచ్చు అని ఇక అనగానే వెంటనే మ్యాడీ ఇక హాఫ్ టికెట్ ఉన్న రూమ్లోకి వెళ్తాడు.
హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అని అంటూ ఉంటాడు. అవును బాబు, నువ్వు దేవా దేవేంద్రవర్మ కొడుకు కదా, మహి కదా అని అంటూ ఉంటాడు. అవును నేను మహినే అని అనగానే ఏంటి హాఫ్ టికెట్ నన్ను గుర్తుపట్టలేదా? నేను నీతో చాలాసార్లు టైం స్పెండ్ చేసేది నా చిన్నప్పుడు అని, ఇక నువ్వు చిన్నితో కూడా చాలా క్లోజ్గా ఉండేది అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును బాబు, నాకు చిన్ని నా బాలరాజ్ అన్న కావేరమ్మ అంటే చాలా ఇష్టం ఉండేది అని అనగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే వాళ్ళ గురించి మాట్లాడక హాఫ్ టికెట్, వాళ్ళ గురించి నీకు తెలియదు హాఫ్ టికెట్, ఈరోజు మా అమ్మ లేకుండా మా అమ్మని చంపేసింది కావేరే. ఇక చిన్ని వాళ్ళ గురించి తెలుసుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది. చిన్ని వాళ్ళు చిన్నప్పుడు ఎంత మంచి వాళ్ళో అనుకున్నాను, కానీ మా అమ్మని చంపేసిందని తెలిసిన కాంచి అసలు నాకు చిన్ని వాళ్ళ గురించి వాళ్ళ పేరు తెన్నే చాలా కోపం వస్తుంది అని అనగానే ఏంటి బాబు ఇక కావేరమ్మ మీ అమ్మని చంపడం ఏంటి అని హాఫ్ టికెట్ అంటూ ఉంటాడు. అవును హాఫ్ టికెట్, మా అమ్మని చంపేసింది కావేరే అని అనగానే అవును హాఫ్ టికెట్, నువ్వు వాళ్ళతో అంత క్లోజ్గా ఉంటావు కదా, నీకు ఆ విషయం తెలీదా అని అనగానే లేదు బాబు ఆ విషయం తెలుసు, కానీ కావేరమ్మ చంపిందని చంపిందని నిజమని అనుకుంటున్నారు మీరు, కానీ కావేరమ్మ ఆ తప్పు చేయలేదా అని అనగానే మ్యాడీ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు, ఇక వాళ్ళ గురించి నీకు తెలీదా? అయినా కావేరి అంటే ఇక మా అమ్మని చంపేసి చాలా ఏండ్లు ఇక జైలు శిక్ష కూడా అనుభవించింది, ఇక అన్ని నిజాలు సాక్ష్యాలు కూడా ఉన్నాయి అని అనగానే లేదు బాబు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అసలు చిన్ని వాళ్ళ కుటుంబం ఎంత మంచి వాళ్ళో నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎవరో తెలియని రోజుల్లో నన్ను ఇక దగ్గర చేర్చి వాళ్ళ ఇంటి మనిషిలా చూ చేసుకున్నారు, వాళ్ళ ఇంటి మనిషిలా చూసుకున్నారు. ఇక అలాంటి వాళ్ళు ఇక నేను వాళ్ళు మంచివారు కాదని ఎలా చెప్పగలను, అయినా కావేరమ్మ ఏ తప్పు చేయలేదు బాబు అని అనగానే ఇక హాఫ్ టికెట్ నువ్వు మాట్లాడకు అని అంటూ ఉంటాడు. లేదు బాబు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అసలు కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, బాలరాజన్న ఎంత మంచివాడో నాకు తెలుసు, చిన్ని కూడా చాలా మంచిది ఇక అనగానే ఏంటి హాఫ్ టికెట్ ఏం మాట్లాడుతున్నావు, అయినా నీ ప్రాణం పోతుందని నేను కాపాడాను, వాళ్ళ గురించి ఇక మంచి మంచిగా చెప్పమని నీతో మాట్లాడడం లేదు అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. లేదు బాబు నువ్వు నా ప్రాణాలు కాపాడావు కాబట్టే నీకు నిజం చెప్తున్నాను, ఇక కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, కానీ కావేరమ్మ నిర్దోషాన్ని నిరూపించడానికే నేనున్నాను అని అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే ఇక అవును బాబు నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, అసలు మీ అమ్మని ఎవరు చంపారో ఈ సాక్ష్యం చూడు నీకే తెలుస్తుంది అని ఇక హాఫ్ టికెట్ అయితే తన ఫోన్లో ఉన్న వీడియోనైతే ఇక మ్యాడీకి చూపిస్తాడు. అప్పుడే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ ఈ వీడియో అని అనగానే అవును బాబు అసలు మీ అమ్మని చంపేసింది మీ నాన్నే అని హాఫ్ టికెట్ చెప్పగానే మ్యాడీ ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే మా అమ్మని చంపేసి ఇక ఆ నింద కావేరంటిపై వేశాడా అని అనగానే అవును బాబు కావేరమ్మపై మీ నాన్న అంత పెద్ద నింద వేసి తనని జైలుకు పంపించాడు, ఆ సాక్ష్యం తెలుసని కావేరమ్మని చంపేశాడు. ఇక ఆ తర్వాత చిన్నికి బాలరాజన్నని కిడ్నాప్ చేశాడు, ఇప్పుడు చిన్నిని కూడా చంపేయాలని చూస్తున్నాడు అని ఇక అనగానే.
అవును హాఫ్ టికెట్, చిన్ని ఇప్పుడు ఎక్కడుంది హాఫ్ టికెట్ అని చిన్ని నేను అపార్థం చేసుకున్నాను హాఫ్ టికెట్ అని ఇక అంటూ ఉంటాడు. చిన్ని ఎక్కడో లేదు, నీ పక్కనే ఉంది అని అనగానే ఏంటి హాఫ్ టికెట్, చిన్ని నా పక్కన ఉండడం ఏంటి, చిన్ని కోసం ఎన్నేళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా అని అనగానే అవును బాబు, చిన్ని ఎవరో కాదు, నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ ప్రాణ స్నేహితురాలు మధు ఉందే తనే చిన్ని అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి హాఫ్ టికెట్ నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటాడు. అవును బాబు, మధునే చిన్ని, ఇక చిన్ని అని బయట తెలిస్తే ఎక్కడ మీ నాన్న తనను కూడా చంపేస్తాడు అని తన పేరు బయటికి రాకుండా మధుగా ఇక ఈ లోకానికి పరిచయమైంది. ఇక సుబ్బారావు రూపా చేతుల మీద ఇక తన కూతుర్ని అప్పగించి తన ప్రాణాలు కోల్పోయింది తన అమ్మ కావేరి అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. అంటే చిన్నికి కూడా మా నాన్న వల్ల ప్రమాదం ఉందా, ఇక మా నాన్నని ఇక నా జీవితంలో వదిలిపెట్టను, మా అమ్మని చంపేసిన మా నాన్నని ఎలా వదిలిపెడతాను అని ఇక మ్యాడీ అయితే గట్టిగా అరుస్తూ ఈ విధంగా హాఫ్ టికెట్ని అయితే కాపాడి హాఫ్ టికెట్ ద్వారా ఇక కావేరి కుటుంబం, చిన్ని కుటుంబం, కావేరి చిన్ని ఇక బాలరాజు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఆ తర్వాత తన అమ్మ పార్వతిని చంపేసింది తన తండ్రి దేవా అని నిజాన్నైతే ఇక మ్యాడీకి అయితే తెలియజేశాడు హాఫ్ టికెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.